Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. గత గ్రూప్ టూలో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయ్యాను. ఈ వీడియోలో నేను ఇటీవల A P P S C group one prelims cut off ఎంత ఉండనుంది, అదేవిధంగా అసలు పేపర్లు ఎందుకు ఇంత టెరిఫిక్గా వస్తున్నాయి, ఎక్స్ట్రీమ్లీ టెరిఫిక్గా వస్తున్నాయి, దీనికి పరిష్కారం ఏంటి, రాబోయే ఎగ్జామ్స్ అంటే గ్రూప్ టూ మెయిన్స్ లాంటివి ఎలా ఉండబోతున్నాయి, వాటిపైన వీటి ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అనేది ఈ వీడియోలో మీతో నా ఒపీనియన్స్ షేర్ చేసుకోబోతున్నా. అయితే కట్ ఆఫ్కి సంబంధించి అంత అథెంటిక్ సోర్స్ నుంచి నేను ఇవ్వలేను, నేను ఫీల్ అవుతున్నది మీతో షేర్ చేస్తాను, దాని వరకే పరిమితం. అయితే నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే అసలు ఎందుకు ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ Prelims మొన్న చూసాం, మార్చ్ సెవెంటీన్త్న జరిగేది, చాలా టెరిఫిక్గా ఉంది, చాలా కష్టంగా ఉంది. సో ఇంత కష్టంగా ఉండటానికి ప్రధాన కారణం ఏంటి, దీని వెనుకున్న ఆలోచనలు ఏంటి, దీన్ని మనం భవిష్యత్తులో ఇతర పరీక్షల పైన దీని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, ఫస్ట్ ఈ ఇంత టెరిఫిక్గా రావడానికి ప్రధాన కారణం ఇది ట్రాన్సిషన్ పీరియడ్ అనమాట. అంటే ఒక పరివర్తన దశ, ట్రాన్సిషన్ పీరియడ్ అంటారు దీన్ని, పరివర్తన దశ. ఏంటి పరివర్తన దశ? ఏపీపీఎస్సి కొన్నేళ్ల క్రితమే యూపీఎస్సి ప్యాటర్న్కి మారాలనుకుంది. యూపీఎస్సి ప్యాటర్న్కి మారాలనుకుంది. మనందరికీ తెలుసు, యూపీఎస్సిలో మనకి ప్రిలిమినరీలో టూ పేపర్స్ ఉన్నాయి, paper one and paper two C SAT కదా, సిసాట్ ఉన్నాయి. సో పేపర్ వన్లో ఉన్నటువంటి ఈ మారాలి అనే ఆలోచన చాలా ఆహ్వానించదగ్గదే, మంచి పరిణామమే అని అందరం భావించాం. అంటే రెండు దగ్గరలో మనకు ఛాన్స్ వస్తుంది, ఒకవేళ దీనికి ప్రిపేర్ అయితే దానికి కూడా మెయిన్స్కి ప్రిపేర్ అయితే దానికి కూడా రాయొచ్చు అన్నట్టు మనం కొంత పాజిటివ్గా తీసుకున్నాం. అయితే పేపర్ వన్లో ఉన్నటువంటి ఏడు విభాగాల్లో జనరల్ సైన్స్ తీసేసి మిగతా ఆరు విభాగాలు, అదేవిధంగా ఈ సీశాట్లో ఉన్నటువంటి మెంటల్ ఎబిలిటీ, దాంతోపాటు బేసిక్ న్యూమరసీ, ఈ రెండు విభాగాలు మొత్తం ఏడు విభాగాలను తీసుకొచ్చి ఏపీపీఎస్సి గ్రూప్ వన్కి పెట్టింది. అయితే ఇక్కడ ఒక లాజిక్ ఉంది. ఒకటోది, సీశాట్లో ఇచ్చినటువంటి మెంటల్ ఎబిలిటీ, బేసిక్ న్యూమరసీ ఏదైతే ఉందో ఇతర మిగతా అంశాలు కూడా అందులో ఉన్నాయి, కాంప్రహెన్షన్ అని చెప్పి, ఇంకా ఇతర విభాగాలు అంటే aptitude, civil service aptitude test, ఇట్లా మిగతా యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి అంశాలతో పాటు ఉన్నాయి. దాంతో పాటు అందులో బేసిక్ న్యూమరసీ, మెంటల్ ఎబిలిటీ ఈ రెండు కూడా టెన్త్ క్లాస్ లెవెల్, ఒకటో పాయింట్. రెండో పాయింట్, అక్కడ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఎయిటీ క్వశ్చన్స్కి వన్ ట్వంటీ మినిట్స్ సీశాట్లో వన్ ట్వంటీ మినిట్స్ సమయం ఉంటుంది. ఇక్కడ ఏపీపీఎస్సి తీసుకొచ్చినప్పుడు ఏం చేసింది, సేమ్ వన్ ట్వంటీ క్వశ్చన్స్కి సెకండ్ పేపర్లో వన్ ట్వంటీ మినిట్స్లో చేయమంది. వన్ ట్వంటీ మినిట్స్లో చేయమంటే ఈ సిక్స్టీ సమ్స్ అలాగే ఇతర సిక్స్టీ క్వశ్చన్స్ కూడా science and technology, current affairs ముఖ్యమైన విభాగాలు అవటం వల్ల దీని టఫ్ లెవెల్ ఆటోమేటిక్గా దీని టఫ్ లెవెల్ ఏమో ఐఐటి లెవెల్ అయిపోయింది. అంటే మ్యాథ్స్లో ఎంతో పట్టుండకపోతే చేయలేని రకంగా ఉందన్నమాట. ఏపీపీఎస్సి పేపర్లో group two A P P S C A P P S C prelims పేపర్లో పేపర్ టూ, గ్రూప్ టూ కాదు పేపర్ టూ పేపరు చాలా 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 టఫ్గా మారడానికి అదొక రీజన్. అయితే ఇది పరివర్తన దశ, మనం ముందు చెప్పుకున్నట్టు దీనిలో కొంత మార్పులు చేర్పులు వస్తాయి. ఎందుకంటే సీశాట్ కూడా మనకి టూ థౌజండ్ లెవెన్లో అట్లా ఇంప్లిమెంటేషన్ అయినప్పుడు మొదట్లో అది క్వాలిఫైయింగ్ నేచర్ లేదు, దానికి దానికి కూడా స్కోర్ ఉండేది. స్కోర్ ఉండడంతో కొంత డిసడ్వాంటేజ్ ఉందన్నమాట, మ్యాథ్స్ పైన ఎక్కువగా ఆధారపడుతుంది అనే ఆలోచనతో మళ్ళీ దాన్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి క్వాలిఫైయింగ్ నేచర్లోకి మార్చారనమాట. అంటే యూపీఎస్సీఏ కొన్ని కరెక్షన్స్ చేసింది సిలబస్లో, ప్యాటర్న్లో, స్కీమ్లో కొన్ని కరెక్షన్స్ చేసింది కాబట్టి ఇక్కడ కూడా కరెక్షన్ ఎంత వేగం వస్తే అంత మంచిది. ఎందుకంటే ఈ పరివర్తన దశలో చాలామంది ఈ ఏరియాలో అంటే ఈ టైం పీరియడ్లో ప్రిపేర్ అయిన వాళ్ళంతా చాలామంది నష్టపోతున్నారు. ఈవెన్ మంచి బ్యూరోక్రాటిక్ ఎబిలిటీస్ ఉన్నప్పటికీ, గ్రూప్ వన్ మెయిన్స్ బాగా రాయగలిగినప్పటికీ ఈ too much dependency on mathematics, mathematics tough level వల్ల, అక్కడ ఉన్నటువంటి అంశాల వల్ల కొంతమందికి అన్నెసరీ అడ్వాంటేజ్ అవుతుంది, కొంతమందికి చాలా డిసడ్వాంటేజ్ అయిపోతుంది అనమాట. దాని కాబట్టి దీనిపై కూడా కొంతవరకు మనకి పరివర్తన వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని పక్కన పెడితే ఇక నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఇంకొక డిసడ్వాంటేజ్, తెలుగు మీడియం. పూర్తిగా అసలు తెలుగు మీడియం బుక్సే పనికి రాకుండా ఉన్నాయి ఈ Prelims పరీక్షలు. తెలుగు మీడియం బుక్సే అసలు ఏ ఎక్కడ రిఫరెన్స్ లేకుండా తెలుగు మీడియం, ఇప్పుడు మీడియం అనేది మరీ అంత బ్యూరోక్రాటిక్ ఎబిలిటీస్కి మరీ అంత బయాస్గా ఉండటం అనేది అంత మంచిది కూడా కాదు. మనం చూస్తాం ఒక కానిస్టేబుల్లో మనకి ఐపీఎస్ ఆఫీసర్కి ఉండేటటువంటి ఇంటిగ్రిటీ ఉంటుంది, ఒక పెద్ద ఆఫీసర్లో మనం చాలా తక్కువ క్వాలిటీస్ చూస్తాం. సో తెలుగు మీడియం విద్యార్థుల్ని పూర్తిగా ఎలిమినేట్ చేసే విధంగా కూడా ఉందన్నమాట ఈ పేపర్. డెఫినెట్లీ అది నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్. సో చూద్దాం, దానిపైన మరి ఫీడ్బ్యాక్ ఉంటుంది, ఫీడ్బ్యాక్లో మళ్ళీ భవిష్యత్తులో మారేదానికి అవకాశం ఉంటుందేమో చూద్దాం. ఇక నెక్స్ట్ మనం నేను మాట్లాడేది ఏంటంటే కట్ ఆఫ్. కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు మొన్న జరిగినటువంటి పేపర్. ఇవన్నీ పక్కన పెడితే మరి ఏదైనా అనివార్యతను మనం అర్థం చేసుకోవాలి. మనము కొంచెం అప్గ్రేడ్ అవ్వాలి, అప్గ్రేడ్ అవ్వాలని ఏపీపీఎస్సి చెప్తుంది. అయితే ఏమైనా అప్గ్రేడ్ అయినా కానీ ఏం కానీ, ఇది చూశాను నేను లాస్ట్ టైం Prelims పేపర్ చూశాను, దానికంటే కూడా మన పేపర్ టెరిఫిక్గా ఉంది. మన పేపర్ కొంతవరకు అడ్డదిడ్డంగా పరిగెడుతుంది. ఎందుకంటే మీరు చూడండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఒక విభాగం ఉంది మనకు పేపర్ టూలో, దానిలో థర్టీ క్వశ్చన్స్ ఆల్రెడీ ఇచ్చారు. మళ్ళీ కరెంట్ అఫైర్స్ అనే విభాగం ఒకటి ఉంది, దానిలో out of thirty questions ninety questions మళ్ళీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంటే ఇచ్చారు.
పేపర్ కొంచెం పేపర్ ఏంటంటే మనకి హరి హరిగా తయారు చేసినట్టు కూడా అనిపించింది నాకు. టైం లేకుండా హరి హరిగా తయారు చేసినప్పుడు ఇలాంటి ఇలాంటి ఒక అంటే అననుకూలమైన అంశాలు కనబడతాయి అన్నమాట. దీంతోపాటు ఎకానమీ కూడా ఇంచుమించు ఒకే కొంచెం ఒకే ఏరియాల నుంచి బిట్లు కనిపిస్తున్నాయి. ఎకానమీ కూడా ఒక రెండు ఏరియాస్ నుంచే బిట్లన్నీ కనిపిస్తున్నాయి. Even fifteen bits two areas నుంచే ఉన్నాయి. సో హరి హరిగా పేపర్ తయారు చేసినప్పుడు ఇలాంటివి పడతాయి అన్నమాట. ఓకేనా? ఎనీవే ఏదైనా మనం క్వశ్చన్ మనం క్వశ్చన్ చేసేదానికి లేదు, మనం ఆ విధంగా అప్గ్రేడ్ అవ్వాలి, అప్గ్రేడ్ అవ్వాల్సిందే. సో తెలుగు మీడియం వాళ్ళము కొంచెం ఇంగ్లీష్ చదవటం, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న బుక్స్ తెలుగులో ట్రాన్స్లేట్ అయితే వాటిని చదవటం అలా చేయాలి, లేదా ఒక మెంటార్ని తీసుకొని ప్రిపేర్ అవ్వాలి. అది తెలుగు మీడియంకి సంబంధించినటువంటి సమస్య, దాన్ని కూడా కొంచెం సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ కట్ ఆఫ్ మాట్లాడితే మనము యాక్చువల్గా ఈ ఈ పరీక్షకి సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళంతా ఆల్రెడీ జాబ్స్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ గ్రూప్ టూ చేస్తున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళే సీరియస్గా ప్రిపేర్ అవ్వగలరు దీనికి. కొంతమంది యూపీఎస్సీ వాళ్ళు వాళ్ళంతా ఫైవ్ మ్యాక్సిమం ఫైవ్ థౌజండ్ మించరు. గ్రూప్ టూ నుంచి కేవలం ప్రిలిమ్స్కి, ఓన్లీ ప్రిలిమ్స్ పరీక్షకి పోటీ ఇచ్చేటోళ్ళు కనీసం ఒక ఒక ఆరేడు వేల మంది ఉంటారు. అంటే వీళ్ళు మరీ ఫైవ్ థౌజండ్ ఉండరు, ఒక ఫోర్ థౌజండ్ అంటే ఓన్లీ ఎయిటీ వన్ పోస్టులు ఉన్నాయి, ఇంకో తొమ్మిది పెరిగినా కానీ తొంభై పోస్టులు. దాన్ని చూస్తూ ఎంతమంది ప్రిపేర్ అవుతారంటే సీరియస్గా దీనికోసమే ప్రిపేర్ అవుతారంటే ఇది మ్యాక్సిమం నెంబర్. ఇక మామూలుగా గ్రూప్ టూ నుంచి మహా అయితే ఒక ఎనిమిది వేల మంది దీనికి కాంపిటీషన్ ఇస్తారు మొత్తం. అంటే ప్రిలిమ్స్కి, గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి, మెయిన్స్కి వీళ్ళు ఎంతవరకు ఇస్తారో తెలీదు. క్వాలిఫై అయిన తర్వాత టైం ఉంటే అప్పుడు ఆలోచిస్తారు, ఆ టైం పీరియడ్ బట్టి వెళ్ళి రాయగలిగితే రాస్తారనమాట. కానీ ప్రిలిమ్స్కి కాంపిటీషన్ ఇస్తారు ఒక ట్వెల్వ్ థౌజండ్ మొత్తం అనుకుంటే, మనం ఒక పోల్ పెట్టాం, అందులో ట్వంటీ పర్సెంటేజ్ ఏమో ఫిఫ్టీ అబౌవ్ స్కోర్స్ ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటి, ఒక రెండు వేల నాలుగు వందల మందికి యాభై పైన మార్కులు వస్తున్నాయి. అలాగే ఒక అలాగే ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్యన మరొక ట్వంటీ పర్సెంటేజ్ ఉన్నారు. అంటే మరొక రెండు వేల నాలుగు వందల మందికి ఫార్టీ టు ఫిఫ్టీ వస్తున్నాయి. మనకి ఎలాగో తొంభై లేదా వంద పోస్టులు అన్నీ కలిపితే ఉంటాయి అనుకుంటే ఒక ఐదు వేల మంది సెలెక్ట్ అవుతారు కాబట్టి కట్ ఆఫ్ వచ్చి మనకి నాలుగు వేల ఎనిమిది వందలు అయ్యారు కాబట్టి కట్ ఆఫ్ ఇంచుమించు అరౌండ్ ఫార్టీ ఉంటుంది అనమాట. ఫార్టీకి ఒక మార్క్ అటు కానీ ఇటు కానీ కట్ ఆఫ్ మనకి అరౌండ్ ఫార్టీ ఉంటుంది. Group one prelims cut off around forty. అయితే ఇదంతా చూడండి, అంతా ఊహల మీద నడిచింది. దీన్ని మీరు వెరీ సీరియస్గా తీసుకోవాల్సిన పని అయితే లేదు, మీరు తీసుకోరు డెఫినెట్లీ, తీసుకోవాల్సిన పని అయితే లేదు. మరి ఇప్పుడు గ్రూప్ టూ వాళ్ళు ఏం చేయాలి, దీని నుంచి గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అయినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఈ వన్ లెవెల్ బాగా హై లెవెల్ ఉంది. మీరు ఒకసారి మళ్ళీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ పేపర్లో సొసైటీ చూడండి.
సొసైటీలో పాలిటీ క్వశ్చన్స్ చూడండి. ఆ పాలిటీ క్వశ్చన్స్ కానీ హిస్టరీ క్వశ్చన్స్ కానీ ఈ లెవెల్ అంత టఫ్ లేదు. అంటే క్లియర్గా అక్కడ మనకు అర్థమవుతుంది గ్రూప్ వన్ లెవెల్ కొంచెం పైనే ఉంటుంది ఎప్పుడు కూడా, గ్రూప్ టూ లెవెల్ దానికంటే కొంచెం లిబరల్గా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ మీరు ఈ పేపర్లు చూసి భయపడాల్సింది లేదు. అయితే కొన్ని మార్పులు చేర్పులు అయితే మనం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా? మనకు టూ పేపర్స్ ఉన్నాయి గ్రూప్ టూలో, paper one and paper two కదా. సో పేపర్ వన్కి వచ్చేసరికి మనం ఏపీ హిస్టరీ, ఈసారి తెలుగు మీడియం వాళ్ళకి ఎవరికైనా ఉద్యోగం రావాలి అనుకుంటే ఏపీ హిస్టరీ అరవై దాటించాలి. ఏపీ హిస్టరీ ఖచ్చితంగా అరవై పైన వస్తేనే తెలుగు మీడియంలో ఉద్యోగంలో ఉంటారు. కాబట్టి మీరు ఏపీ హిస్టరీకి అత్యంత స్టాండర్డ్ పుస్తకాలు చదివి, బిఎస్ఎల్ హనుమంతరావు లేకపోతే ఇలాంటి స్టాండర్డ్ బుక్స్ చదివి, అవి చదవడమే కాకుండా ఒక క్లియర్ సబ్జెక్ట్ మన దగ్గర ఉండాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి, మర్చిపోకుండా ఉండడము, ఎప్పుడైనా చేయటము, అలాంటి పనులు చేయాలన్నమాట. ఏపీ హిస్టరీ మొత్తం వచ్చేయాలి ఒక రకంగా. ఓకే, నెక్స్ట్ పాలిటీకి సంబంధించి ఖచ్చితంగా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ లక్ష్మీకాంత్ చదవాలమ్మా, వేరే మార్గం మనకు లేదు. మొన్న పేపర్స్ చూస్తే పాలిటీ ఈ group one prelims Laxmikanth book నుంచి సెంటెన్స్ అక్కడి నుంచే సోర్స్ అక్కడి నుంచే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి మీరు ఇతర బుక్స్ చదువుతుంటే వాటిని మళ్ళీ రిఫర్ చేసుకోవచ్చు. అంటే లక్ష్మీకాంత్ చదివి వాటిని మళ్ళీ చూసుకోవచ్చు. ఎందుకంటే లక్ష్మీకాంత్ చదివి చదివితే ఏ బుక్ అయినా కానీ వేగంగా అయిపోతుంది రెండో బుక్. అంటే సేమ్ కొరిలేషన్, అంటే రెండింటిలో కూడా కోఇన్సిడెన్స్ ఉన్న మ్యాటర్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి లక్ష్మీకాంత్ బుక్ని ఖచ్చితంగా చదవాలి. ఎలా చదవాలంటే పిన్ టు పిన్ చదవాలి, ప్రతి డెడ్ లాక్ చదవాలి. అంటే ఎక్కడ లిమిటేషన్స్ ఉన్నాయి, ఎక్కడ ఎలా ఉంది, ఎవరికి ఎలాంటి ప్రాక్టీస్ కూడా పెట్టాలి. చాలా ప్రాక్టీస్, సీరియస్ ప్రీవియస్ క్వశ్చన్స్ కానీ ప్రీవియస్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కానీ ఇంకా టెస్ట్ సిరీస్ కానీ వీటన్నింటినీ రాసి పాయింట్ టు పాయింట్ మనం ప్రాక్టీస్ పెట్టాలి. ఇక పేపర్ టూకు సంబంధించి ఎకానమీ, ఎకానమీ బెటర్ ఏంటంటే లాస్ట్ రెండు చాప్టర్లు, నాలుగో చాప్టర్ ఐదో చాప్టరు ఏపీ ఎకానమీకి సంబంధించిన అంశాలు. ఏపీ ఎకానమీ అంటే ఇండియన్ ఎకానమీ ఎంతవరకైనా పోవచ్చు, చాలా పెద్ద సిలబస్ అది. కానీ ఏపీ ఎకానమీ మాత్రం సోషియో ఎకనామిక్ సర్వే, ఒక అథెంటిక్ సర్వే నాలుగు వందల యాభై పేజీలది, అక్కడి నుంచి పెద్దగా బయటికి పోవడానికి లేదు. ఇంకోటి ఏదైనా గవర్నమెంట్ వెబ్సైట్స్ అంటే మినిస్ట్రీస్ తాలూకా వెబ్సైట్స్ కానీ ఏపీ స్కీమ్స్, ఈ మూడు అంశాల నుంచి ఏపీ ఎకానమీ సైడ్కి వెళ్ళడానికి అవకాశం లేదు. అవి ఒక ముప్పై బిట్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటి మీద బాగా ఫోకస్ పెట్టాలి. ఇక ఇండియన్ ఎకానమీకి ఓన్లీ మనకి టాపిక్స్, ఓన్లీ కాన్సెప్ట్స్, కాన్సెప్ట్స్ నిద్రలో లేపడిగినా చెప్పినట్టు కాన్సెప్ట్స్ ఫస్ట్, డేటా అస్సలు వద్దు, ఒక్క అంకి కూడా వద్దు. కాన్సెప్ట్ సిలబస్ ఏముందో సిలబస్లో ప్రతి కాన్సెప్ట్ కూడా డేటా లేకుండా చాలా క్లియర్గా తల్లోకి వచ్చేసిన తర్వాత మొత్తం కరెంట్ అఫైర్స్ చదవాలి.
కరెంట్ అఫైర్స్, ఎకానమీకి సంబంధించిన కరెంట్ ఈవెంట్స్, వాటికి రిలేటెడ్గా స్టాక్లో ఏముంది, ఈ రెండు కలిపి అడుగుతున్నాడు అనమాట. ఓకేనా? న్యూస్లో వచ్చినటువంటి contemporary issues, central government schemes కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేషన్స్ ఏవైనా, ఎకానమీకి సంబంధించిన ఆ మొత్తం ఆర్బీఐకి సంబంధించిన న్యూస్ కానీ, ఇతర ఏ న్యూస్ కానీ మీరు మనము కరెంట్ ఎకానమీలోది తీసుకొచ్చి దాని బేసిక్ పార్ట్ ఇంకేమైనా కోర్లో ఉంటే దాన్ని కలిపి మనకి ఇస్తున్నాడు కాబట్టి ఆ లెవెల్లో చదవాలన్నమాట ఇండియన్ ఎకానమీకి. ఏపీ ఎకానమీలో అయితే థర్టీ మార్క్స్ కనీసం ట్వంటీ ఫైవ్ చేసేలాగా ఉండాలి. అదే మీకు జాబ్ రావడానికి ఎక్కువ ప్రియారిటీ అవుతుంది అనమాట. ఇక నెక్స్ట్ ఎస్ఎన్టి కంప్లీట్ చూసారు, అస్సలు కరెంట్ అఫైర్సే, మొత్తం కరెంట్ అఫైర్స్. ఒక బుక్ ఏదైనా మీరు ప్రైమరీగా ఎప్పుడైనా కరెంట్ అఫైర్స్ ఎంత ఇచ్చినా కానీ కోర్ కోరుకున్న వాల్యూ కోరుకుంటుంది. ఇప్పటికీ మన స్టూడెంట్ చూడండి, ఎంత కష్టంగా ఉన్నా కానీ కొంతమంది వాళ్ళు బాగా చేయగలిగినారు. అంటే కోర్ మీద కోర్ సరిగా గుర్తుపెట్టుకున్నప్పుడు ఓవరాల్ స్కోర్ మనకు కొంతవరకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోర్ మనం కొంత చదువుకొని ఎస్ఎన్టీ ఎకాలజీ, ఎస్ఎన్టీ ఎన్విరాన్మెంట్ అంతా ఇంకా కరెంట్ అఫైర్సే, మొత్తం కరెంట్ అఫైర్స్ బేస్డ్ ఇస్తున్నాడు. అది మొన్న దారుణంగా త్రీ మంత్స్ నుంచి ఇచ్చాడు. మరి త్రీ మంత్స్ చదవకపోయినా కానీ ప్రీవియస్ ఫైవ్ సిక్స్ మంత్స్ అట్లా చదువుకుంటే సరిపోతుంది. ఓకేనా? మనం ఎస్ఎన్టీకి పూర్తిగా కరెంట్ అఫైర్స్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఏం భయపడి భయపడిపోయే అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. పేపర్ టఫ్ అవుతున్న కొలది కట్ ఆఫ్ తగ్గిపోవచ్చు, కానీ సెలెక్ట్ అయ్యే అభ్యర్థులు పెద్ద తారుమారు అయిపోరు. భయపడిపోయి నెగిటివ్ పెట్టేయటం, ఊరికే నెగిటివ్ మార్క్స్ ఇచ్చేయటం అలాంటి పనులు చేయకపోతే చదివిన వాళ్ళు ముందు లిస్టులో ఎవరు ఉంటారో తర్వాత లిస్టులో కూడా వాళ్ళే ఉంటారు. కాబట్టి ఆ స్టాండర్డ్ ఫాలో అవుతూ గ్రూప్ టూకి మనము చక్కగా తయారైతే జాబ్ని సాధించవచ్చు. Thank you, thank you very much.